హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కస్టమర్ వచ్చేసి శారీ ఇచ్చారు. శారీలో లెహెంగా ఓని స్టిచ్ చేయించుకోవడానికి ఇచ్చారండి. అంటే మనం లెహెంగా బ్లౌజ్ మాత్రమే ఇందులో స్టిచ్ చేస్తాము, ఓని సపరేట్ తీసుకుంటాము, అదే తెలిసిందే కదా. అయితే బ్లౌజ్ వచ్చేసి కొంగు పార్ట్ ఉంటుంది కదా, అది వేస్తున్నా. లేదంటే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా శారీలో వచ్చింది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను మాత్రం కొంగు పార్ట్ ఎలా వచ్చిందో ఈ శారీకి చూపిస్తున్నాను. ముందుగా నేను టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది కదా శారీకి, వన్ సైడ్ పెద్ద బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది కదా. ఆమె లెంత్ వచ్చేసి 43 ఉంది కాబట్టి మనకి చిన్న బార్డర్ తీసేస్తే సరిపోతుంది కరెక్ట్ లెంత్ వచ్చేసి. అందుకే నేను శారీ మొత్తం పైన బార్డర్ని తీసేస్తున్నాను. కరెక్ట్ ఫస్ట్ లెంత్ తీసి చూసిన తర్వాత ఈ పైన బాడీ పైనది తీసేసేయండి బార్డర్. పట్టి వేసుకోవాలి అనుకుంటే మాత్రం పైన బార్డర్ తీసేస్తే సరిపోతుంది. లేదా పట్టి వేయొద్దు కదా అనుకుంటే మీరు ఆ బార్డర్ దగ్గర అడ్జస్ట్ చేసి మీరు స్టిచ్ చేస్తే ఒక పట్టి వేసినట్టు కూడా కనిపించదు. లెహెంగా ఓనికైతే పట్టి కనిపించొద్దు కదా, లోపల సైడ్ వచ్చేటట్టు బార్డర్ దగ్గర వేయాల్సి ఉంటుంది. మొత్తానికి నేనైతే ఇది శారీలో వచ్చిన మొత్తం బార్డర్ని అయితే పైన తీసేస్తున్నాను. పాపకైతే ఏమీ రావట్లేదు పట్టి వచ్చేసి. ఈ బార్డర్ మొత్తం తీసిన తర్వాత ఇది మాత్రం నేను పైన పట్టీకి, ఇప్పుడు లెహెంగాకి పైన పట్టీ వస్తుంది కదా, నడుం పట్టి, దానికి యూజ్ చేస్తున్నాను. అది ఎలా యూజ్ చేశానో కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇది మనము కొంచెం చూసుకుంటూ కట్ చేసేసుకోవాలి. కింద ఫోల్డింగ్ శారీ కదా, కింద వేరే పార్ట్ వచ్చేసి కూడా కింద వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. ఇలా ఓపెన్ చేసి మొత్తము కట్ చేసేసుకోవడం బెటర్. ఏదైనా కింద ఫోల్డింగ్ లాగా ఉన్నా కూడా కట్ చేసేసుకుంటే వెళ్తే కూడా ఎక్కడిదన్నా కొంచెం కట్ అయిపోతుంది కదా అనేసి చెప్తున్నాను. తర్వాత కొంగు వచ్చేసి ఇలా గ్రీనిష్ కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు శారీలో మనము ఇలా ప్లెయిన్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్కుతాము కదా, అక్కడ వైపు కొంచెం ప్లెయిన్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఇటువైపు వచ్చేసి మనకి కొంగు వచ్చేసి గ్రీనిష్ కలర్లో వచ్చింది. అయితే వీళ్ళకి మొత్తం పింక్ కలర్లో రావాలి అంటున్నారు అనేసి నేను ఈ స్కర్ట్కి తీసే క్లాత్నే ఒక పావు మీటర్ ఎక్స్ట్రా వదిలేసుకున్నాను. అది ప్లెయిన్ ఉంది కదా, ప్లెయిన్కి ఇది స్కర్ట్కి వచ్చిన క్లాత్ని యూజ్ చేసుకున్నాను. చూడండి, ఇది మనం కొంగుకి యూజ్ కొంగుది యూజ్ చేద్దామన్నా బాగాలేదు. అలానే బ్లౌజ్ పీస్ వచ్చింది కదా గ్రీనిష్ లాగా, అది కూడా బాగాలేదు. అవి రెండు బాగాలేవు అనేసి నేను ఇలా బాగుంటుంది అనేసి ఈ విధంగా కుట్టాను. అది నెక్ కూడా ప్లెయిన్ ఉంటుంది కదా అనేసి నేను కొంచెం నెక్ కూడా కుందన్స్ అందించేసాను. ఎమర్జెన్సీ ఉందండి, ఇది అర్జెంట్లో ఉంది కాబట్టి నార్మల్గా అంటించేసాను. అలానే ఇది వచ్చేసి can can, చాలామందికి తెలిసే ఉంటుంది. Can can వచ్చేసి మనకి లెంత్ 40 లెంత్ ఉంటుంది can can length.
మనం వైట్ తీసుకోవచ్చు, క్రీమ్ తీసుకోవచ్చు. అయితే నేను 20 లెంత్లో వేస్తున్నాను. కొంతమంది 10 లెంత్లో కూడా వేస్తారు. నేను ఇప్పుడు పాపకు వచ్చేసి 20 లెంత్లో వేస్తున్నాను. ఇది వచ్చేసి స్కర్ట్కి వేస్తలేను, సపరేట్ can can skirt కుడుతున్నాను. అలానే స్కర్ట్ కుడుతున్నా, అలానే ఇది సపరేట్ సపరేట్ కుడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి లైనింగ్, అది ఒరిజినల్ దానికి. మొత్తానికి నేను ఫ్రిల్స్ పెట్టేసి ఇలా సపరేట్ can can ఇలా పెట్టి కుట్టాను. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ ఉందనేసి చెప్పాను కదా, కుందన్స్ స్టోన్స్తో ఇలా నార్మల్గా అంటించేసాను. వన్ డేనే టైం ఉంది కాబట్టి నేను నెక్కి కొంచెం రౌండ్గా వచ్చేటట్లు డిజైన్ చేసి ఇలా పెట్టేశాను. ఫ్రిల్స్ మాత్రం మంచిగా ఐరన్ చేశాను. ఐరన్ చేస్తేనే మనకి మంచి స్ట్రైట్ లుక్ వస్తుంది కాబట్టి ఐరన్ చేశాను. చూడండి, మీకు నచ్చిందా? అలానే పాపకి వేసాక కూడా ఎలా ఉందో ఇప్పుడు చూడండి. పాపకి వచ్చాక నేను వేసాను, పర్ఫెక్ట్గా వచ్చింది. బాడీకి కూడా కరెక్ట్గా యాప్ట్ అయిపోయింది. బ్లౌజ్ ఒక బొమ్మకి వేసినట్టు ఉంది, మొత్తం నీట్గా కరెక్ట్ ఫిట్టింగ్తో ఉంది. నెక్ కూడా ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా కొంచెం కూడా డీప్ అసలు అవ్వలేదు. చూడండి, స్కర్ట్కి నేను నడుము పట్టి పెట్టాను చూడండి, అక్కడ గోల్డిష్ కలర్ ఎంత లుక్ వస్తుంది కదా. ఓని వచ్చేసి గ్రీన్ తీసుకున్నారు వీళ్ళు, బాటిల్ గ్రీన్, అందుకోసమే మొత్తం పింక్ స్టిచ్ చేయించుకున్నారు. హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ పెట్టాను. Back neck, back open, back neck చూడండి చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. డోరీకి కూడా హ్యాంగింగ్స్ పెట్టాను. హ్యాంగింగ్స్ అంటే డోరీ క్లాత్ డోరీనే స్టెప్ బై స్టెప్ పెట్టాను. బ్యాక్ నుంచి కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. మీకు నచ్చిందైతే వెంటనే కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా అవసరం అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.